హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనం చాలామంది ఎదురు చూస్తూనే ఉన్నాం. అయితే L1లో ఉన్న ప్రక్రియ L1లో వచ్చిన వాళ్ళకి ఈ ఫాస్ట్గానే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి L1 అంటే తెలిసిందే కదా, జాగా ఉండి ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి 5 లక్షలు. దీంట్లో మనకి జనవరి 26న 72,000 మందికి అయితే ఎంపిక చేసిర్రు. వాళ్ళకైతే శాంక్షన్ లెటర్లు ఇచ్చినారు. మండలానికి ఒక గ్రామానికి చొప్పున ఇచ్చినారు కదా. వాళ్ళకైతే 5,000 మంది వరకు బేస్మెంట్ కంప్లీట్ అయింది. 20,000 పనులు అయితే నడుస్తున్నాయి. 20,000 ఇండ్లు పనులు నడుస్తున్నాయి. ఇంకా కొంతమంది 100 ఇండ్ల వరకు అయితే గోడలు స్లాబ్ వరకు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫినిషింగ్ ఒకటే ఉంది. ఈ నెలాఖరు వరకు 100 గృహప్రవేశాలు కూడా జరుగుతాయంట. మరి అది రేవంత్ రెడ్డి గారి పైనే గృహప్రవేశం చేపిస్తారట. ఇది తొలి విడత. అయితే రెండో విడత కూడా స్టార్ట్ అయిపోయింది. రెండో విడతలో కూడా 2 లక్షల చిల్లర 28,000 వరకు ఎంపిక చేసిర్రు లబ్ధిదారులని. దాంట్లో కూడా ఫిల్టర్ చేసినాకనే 2 లక్షల కొంతమందిని అనర్హులను వేరు చేసి 2 లక్షల చిల్లరని ఎంపిక చేసిర్రు లబ్ధిదారులను. దాంట్లో అయితే 1 లక్ష వరకు సర్వే కూడా కంప్లీట్ అయిపోయింది. మరి 56,000 మంది వరకు శాంక్షన్ లెటర్ కూడా అందజేసిరంటే కలెక్టర్ ఎంపీడీఓ స్థాయికి వెళ్ళినాయి. వాళ్ళు కూడా అందుతున్నాయి, శాంక్షన్ లెటర్ కూడా అందుతున్నాయి. వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు ఇప్పుడు. వాళ్ళకు కూడా లక్ష తొలి బేస్మెంట్ కంప్లీట్ అయినాక తొలి లక్ష విడుదల చేస్తారు. అయితే విడతల వారీగా మనకు తెలిసిందే కదా, బేస్మెంట్ కంప్లీట్ తర్వాత గోడల తర్వాత ఈ విధంగా 5 లక్షల వరకు ఇస్తారు. అయితే ఈ పథకము L1లో ఉన్న వరకు కొంచెం ఫాస్ట్గానే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. రెండో విడత కూడా స్టార్ట్ అయిపోయింది. అయితే దీంట్లో 600 తొలి విడతలో కొంచెం సమస్య వచ్చింది. మరి 600 చదరపు అడుగులు మించకూడదు అని చెప్పారు. కొంతమంది హద్దు దాటిరంట ఫస్ట్ తొలి విడతలో. ఇప్పుడు సెకండ్ విడతలో అయితే 65 గజాల లోపలనే కట్టుకోవాలి. ఏ విధంగా మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు, మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు, కానీ 65 గజాలు కట్టుకోవాలి. 2 బెడ్రూమ్, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక బాత్రూమ్, కిచెన్ ఈ విధంగా కట్టుకోవాలని అయితే ఈ రోజు కూడా చెప్పి హెచ్చరించారు. కొత్తగా రెండో విడత వాళ్ళకు కూడా. అదేవిధంగా డబ్బులు లేని వాళ్ళు, బేస్మెంట్ స్థాయి కూడా కట్టుకోలేని వాళ్ళు, పునాదులు బేస్మెంట్ కూడా కట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా మనం తొలి విడతలో కూడా చూసినాం. అలాంటి వాళ్ళకి మన కార్యదర్శిని కానీ ఎంపీడీఓని అడగండి. వాళ్ళు గ్రామంలో అడిగితేనే తెలుస్తుంది కదా. వాళ్ళు ఇందిరా క్రాంతి పథకం కింద ఇలాంటి వాళ్ళకి లోన్ ఇస్తారంటే హెల్ప్ చేస్తారు. తొలి 1,00,000 రూపాయలు అయితే మన గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు. 1,00,000 రూపాయలు అయితే ఇస్తారు. మన పునాదులు బేస్మెంట్ స్థాయికి లోన్ ఇప్పిస్తారు. అది కార్యదర్శిని మీరు అడగండి. వేస్ట్ శాంక్షన్ లెటర్ వచ్చినాక వేస్ట్ చేసుకోకూడదు. మరి డబుల్ బెడ్రూమ్ హైదరాబాద్ GHMCలో అయితే అప్డేట్స్ అయితే లేవు. అవి అయితే ఉట్టిన ఖాళీ ఉన్నాయి. అవన్నీ ఇచ్చినా బాగుంటుంది. చాలామంది ఎదురు చూస్తున్నారు గవర్నమెంట్కి. మరి ప్లీజ్ ఇలాంటి అప్డేట్స్ చెప్తూనే ఉంటున్నాను, జెన్యూన్ అప్డేట్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్ ఉన్నా సంక్షేమ పథకాలైనా వస్తుంటుంది నా ఛానల్లో. Thank you.